ఇక్కడ గెలిచే అవకాశం నాకు ఉందని చెప్పేసి నాకు టికెట్ ఇస్తే మరి ముద్దరబోయిన వెంకటేశ్వర గారు చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు అది ఇది అని చెప్పేసి మరి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. తప్పలేదు, రాజకీయ నాయకులకి కసి ఉంటుంది, నాకు ఇవ్వలేదు ప్రతి ఒక్కరు కూడా గెలుస్తామని రాజకీయాల్లో దిగుతాం. కానీ ఇండిపెండెంట్గా పోటీ చేసేవాడు ఆయన అందరి సహకారం కోరాలి. దళితులు, రైతులు, బీసీలు, ఓసీలు, అయ్యా నేను పది సంవత్సరాలు మీ మధ్యలో తిరిగాను, మీకోసం కష్టపడ్డాను, మీకోసం పోరాటం చేశాను, నాకు అన్యాయం చేసింది పార్టీ, నాకు సహకారం చేయమని చెప్పేసి కోరాల్సిన ముద్దరబోయిన వెంకటేశ్వర గారు ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడ గొల్లగూడాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి కళ్ళంతా తెలుసుకుంటున్నారు పాపం. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాలి బీసీలందరూ కూడా దేనికోసం పోటీ చేస్తా ఉన్నాడు. నువ్వు నిజంగా బీసీల మీద ప్రేమతో పోటీ చేస్తున్నావా? బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడటానికి పోటీ చేస్తున్నావా? లేదా యాదవ సంఘాన్ని అభివృద్ధి చేయడానికి పోటీ చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేస్తే నిన్న కాక మొన్న ఒక మూడు నాలుగు రోజుల క్రితం చెక్కపల్లిలో ఒక నాయకుడి తల్లిగారు మరణిస్తే పరామర్శకు వెళ్ళాను. వెళ్ళిన చోట్ల అక్కడ గ్రామ పెద్దలందరూ కూడా అక్కడికి ఉన్న ఆ సమయానికి అక్కడ ఉండి, వెంకటేశ్వర గారు మేమంతా మీ అభిమానులం, మీరు మరి మీకు పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి మీకు పది సంవత్సరాలు కష్టపడి పనిచేశాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సారథి గారిని ఇక్కడ నిర్ణయించినప్పుడు మనం పార్టీ కోసం కష్టపడాలి, కానీ మీరు చేసే పని అంత సబబుగా లేనట్టుందని చెప్పి చెప్పడమే కాకుండా మీరిద్దరూ ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు, మీరిద్దరు కొట్టుకుంటాం మూలంగా దొరగారు గెలుస్తారని మాకు భయంగా ఉందంటే నా లక్ష్యం కూడా అదే అని చెప్పి చెప్పిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు యొక్క కుట్రపూరిత రాజకీయం ఏంటో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఇంతకుముందు ఇంతకుముందు ఉండేవాళ్ళు బీహార్ నుంచి లేదా ఎక్కడి నుంచో కిరాయి అంతకు మూట ఆంధ్రప్రదేశ్ వచ్చి హత్య చేసి పారిపోయిందని చెప్పేసి ఈ రోజు కూడా అదే తంతుగా కిరాయి పుచ్చుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర పది సంవత్సరాలు పోషించిన తెలుగుదేశం పార్టీని నాశనం చేయడం కోసం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి నష్టం చేయడం కోసం ఈయన కష్టపడుతున్నాడు. దయచేసి తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ఈ విధంగా బలహీన వర్గాల్ని తాకట్టు పెట్టే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం.
ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కొలుసు పార్థసారధి గారు నూజివీడు వచ్చిన దగ్గర నుంచి కొన్ని భాషలు తేడాగా మాట్లాడుతున్నాడు. దాని గురించి వాళ్ళ మీడియా మిత్రులను మిమ్మల్ని పిలవడం జరిగింది. నిన్న ఒక సభలో ఆయన మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు సీట్ ఇచ్చారు. ఆ రెండు సార్లు సీట్ ఇచ్చినప్పుడు ఆయన ఓడిపోయాడు.
ఓడిపోయిన తర్వాత మళ్ళా ఇప్పుడు కూడా ఇస్తే సీటు ఓడిపోతాడనే ఒక ఉద్దేశంతో ఆయనకి ఇవ్వలేదని ఆ మీటింగ్ లో చెప్పడం జరిగింది. నేను ఒకటి అడుగుతున్నాను, సరే చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆ పార్టీ గురించి, ఆయన నిన్నగా మొన్న వచ్చాడు పార్టీలోకి. ఏది ఆయన ఆ పార్టీలో ఉంటూ ఎమ్మెల్యేగా ఉంటూ మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఇచ్చాడైతే మాకైతే తెలియదు. ఒక నెల రోజుల ముందే ఇక్కడికి వచ్చేసి నాకు సీటు కన్ఫామ్ అయిపోయింది తెలుగుదేశం అని. అప్పుడు వైసీపీలోనే ఉన్నాడు, వైసీపీ కూడా ఆయన ఇక్కడికి రిజైన్ చేయలేదు. అలాగని తెలుగుదేశం పార్టీలోకి కూడా వచ్చి చేరల. ఇవాళ సారథి వచ్చి భారత మీటింగ్ దగ్గర ప్రతి మీటింగ్ లో ఏం మాట్లాడుతున్నాడు, రెండు సార్లు సీట్ ఇచ్చాడు, ఓడిపోయాడు, అందుకని ఇవ్వలేదు. ఆయన వంద రూపాయలు ఖర్చు పెట్టి ఈయన వంద ఖర్చు పెట్టాడు అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఏది మాట్లాడటం, ఆయన వంద ఇచ్చాడో యాభై ఇచ్చాడో నేను చూడలేదు కదా, చూశాడు ఏమన్నా? ఆయన చంద్రబాబు నాయుడు అని చెప్పాడు నీతో, చెప్తే చెప్పాను ఆయన్ని. ఆయనకు ఆయన పార్టీకి ఎంత ఖర్చు పెట్టాడో నేను చెప్తా. అది ఏం కాకుండా ఈయన ప్రతి ఊర్లో కూడా చాలా వరుసగా మాట్లాడుతున్నాడు. సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి సారథి గారు చెప్తారు. ఇంకో మాట మాట్లాడుతున్నాడు, ఆయన వైకాపాకి వైఎస్ఆర్ పార్టీకి అమ్ముడు పోయాడు, వాళ్ళ ద్వారా ఏదో చేశాడు అన్నట్టుగా చేస్తా ఉన్నాడు. అది నీ అలవాటు, నీ కుటుంబానికి అలవాటు. మీ నాన్న తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ గెలిచి ఏ పార్టీలోకి వెళ్ళాడు, ఆరు నెలల సంవత్సరంలోపే కాంగ్రెస్ అమ్ముడు పోయాడు. అది ఆ సంస్కృతి నీకుంది. నేను ఇవాళ నీకు చెప్తున్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే పెనలలో పోటీ చేద్దా ఇద్దరు ఇండిపెండెంట్ గా. నాకంటే ఒక ఓటు కానీ పెంచి వచ్చింది అనుకో, నేను రాజకీయాలు చేస్తా. నీకు కానీ పెంచి వస్తే లేదు నువ్వు పోటీ చేద్దా ఇద్దరం, నీకంటే ఒక ఓటు పెంచి వచ్చినా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. దాని సవాళ్ళను సిద్ధమైతే రెడీ, ఇద్దరు ఇండిపెండెంట్ గా చేద్దాయి. అంతేగాని అవాకులు చివాకులు నడుకు మాట్లాడితే సరైన కాదు. ఇంకొక విషయం కూడా, ఇప్పుడు ఎవరైతే నా దగ్గర కార్యకర్తలుగా ఎవరైతే నా వెనకాల తిరుగుతున్నారో వాళ్ళకి ఫోన్ చేయటం, బెదిరించడం, నేను అది చేస్తాను ఇది చేస్తాను, మీ భార్య ఏం ఉద్యోగం చేస్తుంది, నువ్వేం జాబ్ చేస్తున్నావు, నేను సస్పెండ్ చేయిస్తాం, ఇలాంటి చాలా మాటలు మాట్లాడుతున్నావు. జాగ్రత్త, నువ్వు ఎన్ని చేసినా కూడా ఇక్కడ గాజులు దొరుకుని చేదు గాజులు చేతులు దొరుకుని ఎవరు లేరు. అంతకంతా చేసే చూపిస్తా నేను. అది మటుకు జాగ్రత్తగా ఒకటి పెట్టుకో. ఒకడంటాడంట, ఏది ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తా నీ మీద, ముద్దరబోయిన దగ్గరికి వెళ్ళి నువ్వు నిన్న దండేసుకున్నావేంటి? అదో మనిషే, ఆడి కూడా చెప్తున్నాను, నువ్వు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. అంతేగాని ఇవాళ ఆ బోర్డులు వేసిన షెడ్డు ఏ రోజు కూడా తీసి బోర్డులు తీసి దిగి షెడ్డు పక్కన పడగలుగుతారో ఆయన తెలియదు, నీకు తెలియదు. ఈ వాడి పది సంవత్సరాలు వచ్చి నీతి నిజాయితీగా పనిచేసా. ఎవరన్నా ఏ కార్యకర్త అయినా సరే ఎప్పుడైనా వెంకటేశ్వర తప్పు చేశాడని నువ్వు రుజువు చేయగలవా? ఇవాళ నా గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చి నిన్న మొన్న నిన్న మొన్న వచ్చి ఇవాళ నా గురించి నువ్వు మాట్లాడతావా? ఏమనుకుంటున్నావో జాగ్రత్తగా మాట్లాడండి. ఏ నా కార్యకర్తల జోలికి వస్తే రేపు పొద్దున్న నేను ఇంటి ముందే టెంట్ వేస్తా. అంతేగాని వదిలిపెట్టే క్వశ్చన్ లేదు. ఏదో ఇండిపెండెంట్ గా పోటీ చేశాడు, వాళ్ళ డబ్బులు వీళ్ళ డబ్బులు అంటున్నావు. ఇప్పటి వరకు నువ్వు నేను ఆరు సార్లు పోటీ చేశా, ఛాలెంజ్ చేస్తున్నా. ఎవరి దగ్గర ఒక రూపాయి తప్పు చేసినట్టుగా ఉంటే దేనికైనా సిద్ధం, నువ్వు రుజువు చేయగలవా? అలాగని నీ పెనమలూరులో బల మీ ఇంటి మీద కొలుసు పార్థసారథి అనుకుంటున్నా నేను. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, కొలుసు కాదంటే కాసులు పార్థసారథి. ఏంటి నీ చరిత్ర నా చరిత్ర గురించి మాట్లాడుతున్నావు?